Andhra Pradesh రాజకీయాల్లో వైఎస్ ఫ్యామిలీకి ప్రత్యేక గుర్తింపు ఉంది. అందులో ys jagan ఒక ప్రత్యేక స్థానం. ఒంటరిగా ఎన్నికలను ఎదుర్కోవడం, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడంలో ys jagan ఒక మార్క్ సెట్ చేశారు. రాష్ట్ర విభజన తర్వాత వైఎస్ఆర్సీపీ ఒంటరిగా ఎన్నికలకు వెళ్ళింది. 2014 ఎన్నికల నుంచి ఒంటరిగా ఎన్నికలను ఎదుర్కొనడంతో పాటు ఆయన తీసుకున్న నిర్ణయాలతో దమ్మున్న నాయకుడు అనే పేరును కూడా jagan సంపాదించుకున్నారు. తాము నమ్మిన, తమను నమ్మిన వారికి ఎంత కష్టమైన నిష్ఠూరమైన అండగా నిలవడం అనేది వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్న బ్రాండ్ ఇమేజ్. అంతకు రెట్టింపు స్థాయిలోనే ఆ గుణాలను కలిగిన cm jagan మోనార్క్ నిర్ణయాలు తీసుకుంటారని ఓ ఉప ఎన్నిక, రెండు సార్వత్రిక ఎన్నికల్లో చాటుకున్నారు.
ys jagan తన 10 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. 16 నెలల పాటు జైలు జీవితం గడిపారు. సొంత పార్టీ పెట్టి తొలి ఎన్నికల్లో ఓడారు. వైఎస్ కొడుకు నుంచి ఏపీ సీఎంగా ఆయన ఎదిగిన తీరు నిజంగా అద్భుతం. ys jagan ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా నానుతున్న పేరిది. 2009లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకుగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన jagan 2019లో సీఎం పీఠాన్ని అధిష్ఠిస్తున్నారు. ఏపీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టించింది. ఈ ఘన విజయం jaganకు అంత తేలిగ్గా ఏం దక్కలేదు. కడప ఎంపీగా గెలుపొంది రాజకీయాల్లోకి అడుగుపెట్టిన jagan ఈ 10 ఏళ్లలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. అక్రమంగా 1,00,000 కోట్లు సంపాదించాడని విపరీతంగా ప్రచారం చేసినా, కేసులు మోపి జైల్లో పెట్టినా అనుకున్న లక్ష్యం కోసం మొండిగా పోరాడారు. మరొకరైతే ఒత్తిడిలో లొంగిపోయేవారేమో, కానీ jagan మాత్రం మొక్కిబోని సంకల్పంతో అనుకున్నది సాధించారు. 2008లో సాక్షి దినపత్రిక ప్రారంభమైనప్పుడు jaganను అందరూ వైఎస్ కొడుకుగా, వ్యాపారవేత్తగా మాత్రమే చూశారు. 2009 ఎన్నికల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన jagan కడప ఎంపీగా గెలుపొందారు. కానీ అదే కొద్ది నెలల వ్యవధిలోనే సెప్టెంబర్ 2న వైఎస్ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. వైఎస్ మరణం తర్వాత jaganని ముఖ్యమంత్రిని చేయాలని కోరుతూ ఎమ్మెల్యేలందరూ సంతకాలు చేసిన లేఖను పార్టీ అధిష్టానానికి పంపారు. కానీ కాంగ్రెస్ హై కమాండ్ మాత్రం jaganను సీఎం చేయడానికి అంగీకరించలేదు. వైఎస్ స్థానంలో రోసయ్యను ముఖ్యమంత్రిగా నియమించింది. రాజశేఖర్ రెడ్డి మరణాన్ని తట్టుకోలేక ఆయన్ను అభిమానించే వందలాది గుండెలు ఆగిపోయాయి. వారి కుటుంబాలను పరామర్శించడం కోసం jagan ఓదార్పు యాత్రకు శ్రీకారం చుట్టారు. దీనికి కాంగ్రెస్ పెద్దలు సమ్మతించలేదు. విజయమ్మ ఢిల్లీ వెళ్లి కోరినా ఫలితం కనిపించలేదు.
కాంగ్రెస్ హైకమాండ్తో విభేదించిన jagan ధైర్యంగా అడుగు ముందుకేసి తన తండ్రి మరణాన్ని జీర్ణించుకోలేక చనిపోయిన వారి కుటుంబీకులను ఓదార్చడం కోసం ఓదార్పు యాత్ర ప్రారంభించారు. మీరంతా నా కుటుంబ సభ్యులేనని వారిలో భరోసా నింపారు. 2010లో కాంగ్రెస్కు పదవులకు రాజీనామా చేసిన jagan, విజయమ్మ తన తండ్రి పేరు కలిసొచ్చేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేశారు. ప్రభుత్వంపై jagan అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టగా 17 మంది ఎమ్మెల్యేలు ఆయనకు అండగా నిలిచారు. వారిపై అనర్హత వేటు పడడంతో ఉప ఎన్నికల్లో గెలిపించుకున్నారు. తర్వాత jaganపై రకరకాలుగా ఒత్తిడి పెరిగింది. కానీ సత్యహాగా మొండివాడైన jagan వెనక్కి తగ్గలేదు. దీంతో అతడిపై అక్రమాస్తుల కేసులు నమోదయ్యాయి. సిబిఐ, ఈడీ విచారణలతో jaganను ఇబ్బంది పెట్టారు. లక్ష కోట్ల అక్రమాస్తులంటూ మీడియాలో వార్తలు, ఆస్తుల అటాచ్మెంట్, 16 నెలల జైలు జీవితం. ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకున్నా బెయిల్ లభ్యం కాలేదు. మరొకరైతే ఇలాంటి పరిస్థితుల్లో ఒత్తిడికి తలొగ్గేవారే. కానీ jagan ధైర్యంగా ఎదుర్కొన్నారు. కష్ట సమయంలో ఆయనకు తల్లి విజయమ్మ, భార్య భారతి, సోదరి షర్మిల అండగా నిలిచారు. సోషల్ మీడియాలో ఫ్యామిలీపై దుష్ప్రచారం, jaganపై అవినీతి పరుడనే ముద్ర, వైఎస్ కొడుకనే అభిమానం ఉన్నప్పటికీ 2014 ఎన్నికల్లో అవినీతి మరక jaganకు ప్రతికూలమైంది. jagan వస్తాడని బలంగా నమ్మినప్పటికీ చంద్రబాబు, మోదీ, పవన్ కళ్యాణ్ కూటమి బలం ముందు స్వల్ప తేడాతో jagan అధికారానికి దూరమయ్యారు. తన మాస్ ఇమేజ్కి వ్యూహ రచన తోడు కావాలని భావించిన jagan ప్రశాంత్ కిషోర్ టీం సలహాలు కోరారు. ఇది వైఎస్ఆర్సీపీకి మేలు చేసింది. రాష్ట్ర విభజన సమయంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సమైక్యాంధ్ర కోసం నినదించిన jagan రాష్ట్రం ఏర్పాటయ్యాక ప్రత్యేక హోదా కోసం గళం వినిపించారు. తమకు హోదా మాత్రమే కావాలని, ప్యాకేజీ వద్దని డిమాండ్ చేశారు. అదే సమయంలో వైఎస్ఆర్సీపీకి చెందిన 23 మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి ఫిరాయించారు. అసెంబ్లీలో ప్రతిపక్షం తమ గళాన్ని వినిపించలేని పరిస్థితి. 2019 ఎన్నికల్లోనూ ఓడిపోతే వైఎస్ఆర్సీపీ కనుమరుగయ్యే పరిస్థితి. ఈ తరుణంలో jagan జనాన్ని నమ్ముకున్నారు. తన తండ్రి చూపిన బాటలో పయనించి ఎన్నికలు సుదూరంగా ఉండగానే పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. 341 రోజుల పాటు 113 అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఈ క్రమంలో 2 కోట్ల మందికి పైగా ప్రజలను ప్రత్యక్షంగా కలిశారాయన. 36 ఏళ్ల వయసులో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన jagan ఈ 10 ఏళ్ల రాజకీయ జీవితంలో మరే ఇతర నాయకుడు ఎదుర్కోనన్ని ఇబ్బందులు పడ్డారు. తండ్రి అకాల మరణం, అక్రమాస్తుల కేసుల్లో జైలుకెళ్లడం, తొలి ఎన్నికల్లో ఓటమి, ఇలా ప్రతికూల పరిస్థితుల్లోనూ మొండి పట్టుదలతో లక్ష్య దిశగానే సాగాడు. తప్పక సిద్ధిస్తోందని చెప్పడానికి jagan 10 ఏళ్ల రాజకీయ ప్రస్థానమే నిదర్శనం.